స్వాగతం ఈరోజు నేను ఈ మీడియా సమావేశానికి ఇచ్చినటువంటి మీడియా సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక హృదయపూర్వకృత్యత తెలియజేసుకుంటున్నా ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మన పెద్దలు వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను రాష్ట్ర మున్సిపల్ వింగ్ సెక్రటరీగా నాకు అవకాశం కల్పించడం జరిగింది అంతేకాకుండా మన తిరుపతి పార్లమెంట్ సభ్యులు గురుమూర్తి గారి ద్వారా మన రామాన్న గారు పిఎస్సి మెమరిగా టెలిఫోర్ అడ్వైజింగ్ కమిటీ మెమరిగా నాకు అవకాశం కల్పించారు ఈ రెండు కారణాల చేత ఈ రెండు పదవులు నాకు ఇప్పించిన మా పెద్దలు నేదురుబాల్ రామ్ రెడ్డి గారికి నా హృదయపూర్వక పాదయాత్ర తెలియజేసుకుంటున్నాను మీరు సవీయంగా తెలియజేసుకుంటున్నాను కాబోయే కాలంలో మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకునేసి వెంగనగిరిని అన్ని విధాలుగా అభివృద్ధి చేసినటువంటి నేదులబలి కుటుంబానికి ఒక అవకాశం ఇవ్వమని చెప్పి మీ ద్వారా వాళ్ళని చదువు వేడుకుంటున్నారు ఎందుకంటే ఈరోజు వెంకనగిరి ప్రాంతంలో మన ముందు మన కళ్ళ ముందు ఈరోజు కనిపిస్తూ ఉంది శాశ్వత అభివృద్ధి చేసినటువంటి నేదులు మలి కుటుంబం మనకి ఈరోజు వాళ్ళు చేసిన అభివృద్ధి మనకు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది ముఖ్యంగా నేటి యువతరానికి అది తెలియకపోవచ్చు ఎందుకంటే ఈరోజు వాళ్ళకి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను నేటి యువతకు ఒకసూరు ఆలోచించండి ఎందుకంటే యువతే ఈ ఈ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ దశ దిశ నిర్దేశించేది యువత అని చెప్పి వారికి మీ ద్వారా నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను మన ఎంగడిగిరి ప్రాంత అభివృద్ధికి నేతలు కుటుంబ శాశ్వతమైన అభివృద్ధి చేసింది అందులో భాగంగా నైన్త్ పెట్టాలి ఈరోజు ఆ నైన్త్ పెట్టాలి వల్ల మన ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో అనేది మనకు స్పష్టంగా ఉంటుంది ఈ నైన్త్ బెట వల్ల చాలామంది ఎంగడిగిరి స్థానికులు ఆ రోజు యువత నిరుద్యోగంతో బాధపడుతున్నటువంటి యువతికి ఈరోజు ఎంతోమంది ఎస్ఐలుగా ఏఎస్ఐలుగా సిఈ స్థాయికి పోయి ఉన్నారు అంతేకాకుండా ఆర్థికంగా కూడా ఈ నైన్త్ బెటాలు ఎన్న వల్ల ఆర్థికంగా కూడా మన ఏ విధాలుగా వచ్చింది అంతేకాకుండా మన ప్రాంతంలో చేనేత కార్మికులు ఎక్కువగా ఉంటారు ఆ చేనేత కార్మికుల కుటుంబంలో నుంచి చదువుకున్నటువంటి యువతకు వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలా వాళ్ళ ఆ యొక్క సంబంధించిన కోర్సు చదవాలనే ఉద్దేశంతో మన దేశంలోనే నాలుగవది అయినటువంటి హ్యాండ్లూమ్ టెక్నాలజీని ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు ఐడియోకి తీసుకొచ్చింది తీసుకొచ్చారు ఆ ఇన్స్టిట్యూట్ వల్ల ఈరోజు మన ఐడియా యొక్క ప్రతిష్ట ఇంకా పై స్థాయిలో వేయదు అంతేకాదు నిమ్మచీని పరిశోధన కేంద్రం ఈరోజు దే రాష్ట్రంలో చెప్పుకోదగ్గ దగ్గర నిమ్మ చీని పరిశోధన కేంద్రం ఎందుకంటే ఈ ప్రాంతంలో కూడా నిమ్మ మీద ఆధారపడేటువంటి రైతాంగం ఉంటుంది కాబట్టి వారిని ఉద్దేశించి చీని పరిశోధన కేంద్రం తీసుకురావడం జరిగింది అంతేకాకుండా మన ఎంగడిగిరి మున్సిపాలిటీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు తాగునీటి కోసం తహతహలాడుతున్న సందర్భంలో ఆ రోజు పెద్దలు నేతృ రాజశ్రమ మంత్రిగా రెండు వేల ఐదులో బాధ్యతలు స్వీకరించినప్పుడు మీరందరూ ఆమె పెద్ద పెద్ద మనసులో గెలిపించినప్పుడు ఆమె ఈ ఎంగడిగిరి ప్రాంత వాసులకు నీటి దాహాన్ని తీర్చడం కోసం తొంభై ఏడు కోట్ల రూపాయలతో ఆ రోజు రెండు వేల ఐదులో సమ్మర్ స్టోరేజ్ని తీసుకురావడం జరిగింది ఆ సమ్మర్ స్టోరేజ్ వల్ల ఈరోజు మన ఎగరగిరి ప్రాంతంలో ఇంచుమించు సుమారు అరవై డెబ్బై మంది ప్రజానీకానికి దాహాతి తీసినటువంటి సమ్మర్ స్టోరేజ్ ఈరోజు ఆ సమ్మర్ స్టోరేజ్ని అన్ని విధాలుగా ఆ పైప్ లైన్లన్నీ కూడా మళ్ళా పునరుద్ధరించి ఇంకా ఏదన్నా ఉంటే ఇంకొక యాభై అరవై సంవత్సరాలు ఇంకొక యాభై అరవై డెబ్బై మంది ఇంకా తాగునీటికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ముందు చూపుతో ప్రాంత ప్రజలకు ఒకటే తెలియజేసుకుంటున్నారు కాబట్టి ఇలాంటి శాశ్వత ఏంటంటే అభివృద్ధి ఇంకా రోడ్లు కాలంలో అవన్నీ కూడా వస్తా వేస్తూ ఉంటాయి పోతా ఉంటారు వేస్తూ ఉంటాం కానీ ఈరోజు ఎంగడికి నియోజకవర్గ ప్రాంతంలో ఇంకొక ఇంకొక విషయం చెప్పాలంటే ఎంగడిగిరి నియోజకవర్గ ప్రాంతంలో ఉన్నటువంటి మారుమూల గ్రామాలకి రోడ్డు సదుపాయాలు కల్పించేటటువంటి పరిస్థితి ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు రాజక్షమంగా చేస్తున్నారు అదేవిధంగా అనేక సబ్స్టేషన్లు తీసుకొచ్చున్నారు కాబట్టి ఇదే ఈ విధంగా చెప్పుకుంటూ పోతే నేత్రమల్లి కుటుంబం చేసినటువంటి శాశ్వతమైన అభివృద్ధి రోజు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది కాబట్టి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి రాబోయే కాలంలో ఆయన నేత్రమల్లి వారసుడైనటువంటి నేత్రమల్లి రామ్ రెడ్డి గారికి ఎంగళగిరి శాస్త్ర సభ్యుడిగా ఒక అవకాశం కల్పించమని చెప్పి మీ ద్వారా ఎంగళగిరి ప్రాంత ప్రజలకు చేతులెత్తి పెట్టుకుంటున్నాం మరోసారి మీ ద్వారా వెంకటగిరి ప్రాంత ప్రజలకు కావచ్చు మా రామ్ కుమార్ రెడ్డికి కావచ్చు మేము మాకు ఈ బాధితులు అప్పచెప్పారు మేము రాబోయే కాలంలో ఈ రోజు నుంచి ప్రతి నిత్యం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎంగరిలో రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఇక్కడ స్థాపిస్తాం విధంగా చేపిస్తాం ఎంగడిగిరిలో ప్రాంతంలో నిర్మల రామాను ఎంగడిగిరి శాసనసభ్యులుగా పిలిపించుకునేందుకు అహర్నిషులు మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి అందుకు ఎంగడగిరి ప్రాంత ప్రజలు అన్ని విధాలుగా మాకు దీవెన ఇవ్వాలని చెప్పి ఆయన యొక్క ఆయనకి మీ యొక్క అండదండలు ఉండాలని చెప్పి సందర్భంగా మరోసారి